మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సదరు గడిపే ఆ గొప్ప భాగ్యాన్ని మనకి దేవుడు దయచేశాడు. అందరి బట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయిన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి, అయా సర్వశక్తి మంత్ర స్తోత్రారుడ, పూజారుడ, మీకు వందనాలు. దేవా, మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృపతో మీ దయతో మమ్మల్ని నింపండి, సహాయం తెచ్చింది, సన్ని తోడుగా ఉంచి నడిపించి మీరు మహిమ పొందండి ప్రభువా. పాటల ద్వారా మహిమ పొందారు, వాక్యం ద్వారా నేను మీరు మాకు కొద్దిసేపు మాతో మాట్లాడండి. వాక్యం వినుస్తున్నా చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్ని తోడుగా ఉంచి నడిపించి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్నా చూస్తున్నా మీ అందరికీ కూడా నా రెండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన పద్నాలుగు అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం కదా. ఈరోజు పదిహేను అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పద్నాలుగు అధ్యాయంలో కొన్ని పద్ధతులు ఆయన చెప్పాడు. ఒక మీరు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండాలో, ఎలా చేయకూడదో, ఏ విధంగా దేవుని ఆరాధించాలో, ఏ విధంగా దేవునికి మహిమ తేవాలో, మహిమ మహిమ పరచాలో అవన్నీ కూడా సమాజం చూస్తూ ఉన్నప్పుడు మనం చేసే కొన్ని పనులు, కొన్ని పద్ధతులు అనేవి అవి పలువురికి ఆశ్చర్యకరంగా ఉంటాయి, పలువురికి అవి అభ్యంతరకరంగా ఉంటాయి. ఏది ఏమైనా సరే నీ దేవునికి మాత్రం మహిమకరంగా ఉండేలాగా ఆయన చెప్పినట్లు చేయడం అనేది అది ఆశీర్వాదం, అది దీవెనకరం. అందుకే ఇక్కడ పదిహేను అధ్యాయంలో చెప్తున్నాడు కదా, మరోసారి చూద్దాం ఆ మాటలు. ఏడవ సంవత్సరమున విడుదల ఇయ్యవలెను. ఆ గడువు రీతి ఏదనగా తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఇయ్యవలెను. అది యెహోవాకు గడువు అనబడును. గనుక అప్పిచ్చినవాడు తన పొరుగువానినైనను తన సహోదరునైనను నిర్బంధింపకూడదు. అన్యుని నిర్బంధింపవచ్చును కానీ తన సహోదరుని యొద్ద నుండి దాన్ని విడిపి విడిచిపెట్టవలెను. నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. కావున నీవు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినినేడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును. గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు కాని వారు నిన్ను ఏలవరు. హల్లెలూయా. అనేక జనములకు అప్పిచ్చుదువు కాని అప్పు చేయవు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దానికి ముందు చేయవలసిన పని కూడా నీ పొరుగువారు అంటే నీ బంధువులు, నీ బంధువులకి అప్పిచ్చామనుకో, అది ఎన్ని సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాల లోపు దాన్ని పెట్టుకోవాలి. ఏడు సంవత్సరాల తర్వాత వాడు తీర్చినా తీర్చపోయినా దాన్ని విడిచిపెట్టాలి, వదిలిపెట్టేయాలి అని చెప్పి దేవుడు దాన్ని చెప్తున్నాడు. కానీ ఇక్కడ ఆయన అంటూ అన్నాడు కదా, నీ తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఏవలను, అది యెహోవాకు గడువు అనబడును. గనుక అప్పిచ్చిన వాడు తన పొరుగువానినైనను తన సహోదరునైనను నిర్బంధింపకూడదు. అన్యుని నిర్బంధింపవచ్చును కానీ నీ సహోదరుని యొద్దనున్న దాన్ని విడిచిపెట్టవలను, నీ సహోదరుని యొద్దనున్నాన్ని విడిచిపెట్టవలను. నీవు స్వాధీనపరుచుకుంటాడు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యంగా ఇచ్చున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. మొదటి ఇక్కడ చెప్తున్నాడు కదా, సహోదరుని విడిచిపెట్టవలను అనే మాటలు అక్కడ అంటే బంధువులు ఒక ఇంట్లోనే ఉంటారు, ఒక ఇంట్లోనే ఉంటారు. అన్నదమ్ములకు పడని సందర్భాలు, అన్న బాగుంటే తమ్ముడు చూడలేడు, తమ్ముడు బాగుంటే అన్న చూడలేడు. అంటే వారి మధ్యలో ప్రేమ కానీ ఏమాత్రం కూడా లేని పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం. సరే, తమ్ముడు బా తమ్ముడు పద్ధతి బాగలేదు, అన్న ఏదైనా సహాయం చేశాడు. అన్న సహాయం చేసినప్పుడు అన్నకి కృతజ్ఞతగా ఉండాలి, అది తీర్చాలనే మనసు కూడా తనకు ఉండాలి. ఆ బాధ్యత అనేది అన్నగా తీసుకున్నప్పుడు అన్నగా తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అన్న పరిస్థితి బాగాలేదు, తమ్ముడు ఏదో సహాయం చేశాడు, సహోదరుడు సహాయం చేశాడు. సహాయం చేయకుండానూ ఉండకూడదు, సహాయం చేయకుండానూ ఉండకూడదు. సహాయం చేసినప్పుడు సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని కొన్ని కొన్ని సందర్భాలు తీర్చలేని సందర్భాల్లో కూడా దాన్ని విడిచిపెట్టవలను అని చెప్పి దేవుడు అక్కడ చాలా ఖచ్చితంగా చాలా ఖండితంగా చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే డబ్బే ప్రధానం కాదు, డబ్బే ప్రధానం కాదు. ఆ డబ్బు మనుషుల బంధాల్ని విడదీసేస్తుంది, ఆ డబ్బు మనుషుల మధ్యలో ప్రేమను తీసేస్తుంది. డబ్బు ముఖ్యం కాదు, కానీ బంధుప్రీతి అనేది చాలా అవసరం. కుటుంబంలో సమాధానం అనేది చాలా అవసరం. అందుకే చెప్తున్నాడు, ఆ విధంగా నువ్వు ఉన్నట్లయితే ఆ విధంగా నువ్వు ఉన్నట్లయితే డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా మనం డబ్బు కోసం పరిగెడుతూ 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 ఉంటే అది అంటున్నాడు కదా దేవుని వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, అది రెక్కల కట్టుకొని పోయిద్దంట. మనం దానికోసం ఎంత పరిగెడితే దానికోసం అంత పరిగెడుతూనే ఉంటాం. కానీ మనం దానికోసం కాదు కదా, దేవుని మాట కోసం మనం పరిగెత్తామనుకో, ఆ రెక్కలు కట్టుకొని వెళ్ళేది మన కోసం పరిగెత్తుకొని వస్తుంట. అందుకే చెప్తున్నాడు, నువ్వు అనేక జనాలకి అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు, దేవుడు నేను నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అంటే మనుషుల మధ్యలో ప్రేమ అనే బంధం ఉండాలి తప్ప ప్రేమ అనే బంధం ఉండాలి తప్ప వేరొకటి ఉండకూడదు అని చెప్పేసి ఈ వచనాల్లో దేవుడు తన సూటిగా మాట్లాడుతూ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. అలాగే ఏడవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన యెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు.
నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చేయి చాచి వాని అక్కర చొప్పున నీ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పు ఇయ్యవలెను. విడుదల సంవత్సరమైనను ఏడవ సంవత్సరం సమీపమైనదని చెడ్డ తలంపు నీ మనసులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడము. బీదవాడైనను నీ సహోదరుడైన ఎడల కటాక్షము చూపక వా నీవు వానికేమియు ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. నీకు నిశ్చయముగా నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికిచ్చినందున మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. బీదలు దేశంలో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. హల్లెలూయా. దీనులకు బీదలకు, నీ సహోదరుడు ఎవరైనా నీకు తెలిసి నీ కంట్లో కనబడినప్పుడు బీదవాడిగా ఉన్నాడు అనుకో, వాడికి తోచిన సహాయాన్ని కంపల్సరిగా చేయాలి. చెయ్యి ముడుచుకొని కూర్చోకూడదు. వాడికి సహాయం చేసిన తర్వాత వాడు తీర్చలేకపోయాడు, ఏడో సంవత్సరం వచ్చేస్తుంది తీర్చలేదని చెప్పేసి బాధపడకూడదు. అంటే ఏడో సంవత్సరం వచ్చిన తర్వాత దేవుడు చెప్తున్నాడు దాన్ని విడిచిపెట్టమని చెప్పి చెప్తున్నాడు. దాన్ని వదిలిపెట్టేసే తీర్చలేపో తీర్చలేకపోయాడు కాబట్టి దాన్ని నువ్వు అడగొద్దు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్పినప్పుడు ఆ మనసు కలిగి దాన్ని విడిచిపెట్టడం అనేది అది ఆశీర్వాదమనే దేవుడు సెలవిస్తూ ఉండగా, ఇప్పుడు సహోదరుడి దగ్గర సహోదరుడికి ఇవ్వకుండా మరి అవసరమైనప్పుడు చేయి చాపుకోవడం కానీ ముడుచుకోవడం కానీ అది మంచిది కాదు. అక్కర కొలది మనకి సహాయం చేయమని దేవుడు చెబుతూ ఉండగా మన సహాయం చేతులే మన చేతిలో ఉండాలి. బీదలకు అప్పిచ్చువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని చెప్పేసి కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. అందుకే మనం చేసే ప్రతి పనిలో బీదలు ఉండక మానరు, బీదలు ఉండక మానరు. మనం తోచిన దాంట్లో వారికి సహాయం చేసేలాగా, తోచిన దాంట్లో వారికి మేలు చేసేలాగా, అది దేవుని ప్రేమను పంచేలాగా మనం ఉండాలి. జనుల మధ్యలో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ దేశంలో ఉన్న తర్వాత మీకు అది ఆశీర్వాదకరం, అది దీవెనకరం, అది మీకు మేలుకరం అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. పన్నెండవ వచనంలో నీ సహోదరులలో నీ సహోదరులలో హెబ్రీయుడే గాని హెబ్రీయురాలే గాని నీకు అమ్మబడి ఆరు సంవత్సరములు నీకు దాస్యము చేసిన ఎడల ఏడవ సంవత్సరం వారిని విడిపి విడిపించి నీ యొద్ద నుండి పంపివేయను. అయితే వారిని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయనప్పుడు నీ ఒట్టి చేతులతో వారిని పంపివేయకూడదు. నీవు ఐగుప్తు దేశంలో దాసుడువై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను విమోచించెనని జ్ఞాపకము చేసుకుని నీ మందలోనూ నీ కళ్ళములోనూ నీ ద్రాక్ష గానుగలోనూ కొంత అవశ్యముగా వానికి ఇయ్యవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించి నీకు అనుగ్రహించిన దానిలో కొంత వానికి ఇయ్యవలెను. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు కదా, హెబ్రీయుడే గాని హెబ్రీయురాలే గాని నీకు అమ్మబడినప్పుడు ఆరు సంవత్సరాల దగ్గర దాస్యం చేశాడు. ఏడో సంవత్సరం వాడిని పంపివేసేటప్పుడు, ఏడో సంవత్సరం వాడికి విడుదల ఇచ్చేటప్పుడు, ఏడో సంవత్సరం వాడిని పంపించేటప్పుడు వాడిని వట్టి చేతులతో పంపకూడదు. దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకని అంటే ఐగుప్తు దేశంలో మీరు వచ్చినప్పుడు, ఐగుప్తు దేశంలో మీరు బయటికి వచ్చేటప్పుడు మీరు బంగారాన్ని వెండిని నా ఐగుప్తు దేశంలోని ఐగుప్తు యొక్క యజమానుల దగ్గర నుండి మీరు తీసుకొని రాలేదా? అది మీకు నేను సొత్తుగా ఇవ్వలేదా? ఇచ్చారు కదా, నేను మీకు ఇచ్చినట్లుగానే మీరు కూడా వారికి ఇవ్వాలి అని చెప్పి దేవుడు ఈ ధర్మశాస్త్రంలో నిబంధనగా దేవుడు దాన్ని వ్రాయించి వారికి బోధిస్తూ ఉన్నాడు. దాన్ని వ్రాయించి బోధిస్తూ ఉన్నాడు. అందుకనే ఆ ఏడు సంవత్సరాలు దాటి ఏడు సంవత్సరాలు అవుతున్నప్పుడు వారికి విడుదల ఇవ్వాలి. విడుదల ఇచ్చినప్పుడు అదంతా కూడా ఆ రోజుల్లో ఉండేది. ఎవరైనా సరే అమ్మబడడం అంటే బానిసగా కొనేసుకుంటారు. బానిసగా కొనేసుకునే జీతం ఇవ్వడం కానీ వారికి తిండి పెట్టడం వరకే కానీ ప్రత్యేకంగా జీతం ఇచ్చేటట్టు ఏం లేదు. అలాంటిది ఏడు సంవత్సరాలు కూడా గడిచిన తర్వాత, ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అమ్మబడిన వాని సొత్తు అంతా కూడా అమ్మబడిన దానికి ఇంకెక్కడ కూడా నిబంధన అనేది లేదు. అంటే నా ఏ ఏ ఏ మనిషిని కొనుక్కున్నా సరే అక్కడ ఏడు సంవత్సరాల వరకే పరిమితి. ఆరు సంవత్సరాల నుండి ఏడో సంవత్సరం రాగానే వానికి విడుదల ఇవ్వాల్సిందే, విడుదల కంపల్సరిగా పంపించవలసిందే. ఈ ఏడో సంవత్సరం వారిని విట్టి చేతులతో పంపకూడదు. ఈ ఏడు సంవత్సరాలు వాని జీతం ఇచ్చేది ఏం లేదు. కానీ ఏడు సంవత్సరాలు అయిన తర్వాత మాత్రం నీ కలిగిన దాంట్లో, వాడు ఇచ్చిన దాంట్లో కంపల్సరిగా ఇవ్వాలి. యాకోబుని యాకోబు దాదాపుగా ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ తర్వాత మరలా ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ తర్వాత లాబాను ఎన్నోసార్లు జీతం మార్చాడంట. ఎన్నోసార్లు అతన్ని జీతం మార్చాడు. కానీ దేవుడు మాత్రం చూస్తూనే ఉన్నాడు. దేవుడు మాత్రం యాకోబు మొరని వింటూనే ఉన్నాడు. యాకోబు చేసిన తనకి మనసు అంతా కూడా అదంతా కూడా ఎరిగి దేవుడే సహాయం చేసి దేవుడు అంటున్నాడు కదా, నువ్వు మచ్చలు కానీ నా పొడలు కానీ దాన్ని కోరుకోమని చెప్పి దేవుడు చెప్పి, దేవుడు ఎలా చెప్పాడో ఆ విధంగానే కోరుకున్నాడు. దేవుడు జీతం ఇచ్చాడు. దేవుడు జీతం ఇచ్చినప్పుడు లాబాను కంటే కూడా గొప్పవాడుగా మారాడు. లాబాను కంటే కూడా ఉన్నతుడుగా, లాబాను కంటే సంపన్నుడుగా ఆయన దేవుడు చేయబడ్ యాకోబు చేయబడ్డాడు. దేవుడు అలాగే దీవించాడు. మనుషులు న్యాయం చేయబడి, అందుకే దేవుడు అంటాడు కదా, పనివాడు జీతానికి పాత్రుడు. నువ్వు పని చే జీతం ఇచ్చే దేవుడు. మనుషులు ఎలా ఉంటారో మనుషులు యజమానులకైతే చెప్తున్నాడు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. వారు అలా ఉన్నా ఉండకపోయినా దేవుడు మాత్రం సహాయం చేసేవాడుగానే ఉన్నాడు, సహాయం చేసేవాడుగానే ఉన్నాడు. పదిహేను వచనంలో ఆ హేతు చేతను నేను ఈ సంగతి నేడు నీకు ఆజ్ఞాపించున్నాను. అయితే నీ యొద్ద నీ యొద్ద వానికి మేలు కలిగినందున నిన్నును నీ ఇంటి వారిని ప్రేమించున్నాను గనుక నేను నీ యొద్ద నుండి వెళ్ళిపోనని అతడు నీతో చెప్పిన యెడల నీవు కదురుకు కదురును పట్టుకొని తలుపులోకి దిగునట్లుగా వాని చెవికి వాని చెవికి దానిలో చెవికి దానిని గుచ్చవలెను.
ఆ తరువాత అతడు నిత్యము నీకు దాసుడై ఉండును. అలాగునే నీవు నీ దాసికిని చేయవలెను. వాణ్ణి స్వతంత్రునిగా పోనిచ్చుట నీ కష్టమని నీవు అనుకోనకూడదు. స్వతంత్రుడిగా పోనిచ్చుట కష్టమని నీవు అనుకోనకూడదు. ఏలయనగా వాడు ఆరు సంవత్సరాలు నీకు దాస్యము చేసినందున జీతగానికి రావలసిన రెండు జీతములు రెండు జీతముల లాభము నీకు కలిగెను. అలాగుననే నీ దేవుడైన యెహోవా నీకు చేయు వాటన్నిటి విషయంలోనూ నిన్ను ఆశీర్వదించును. అలాగే ఏడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ పనివాడు ఎలానో మీ దగ్గరే ఉంటానయ్యా, మిమ్మల్ని విడిచి ఎక్కడ పోతానయ్యా అని చెప్పేసి కనుక అన్నట్లయితే తలుపుకి కదురు తీసుకొని చెవికి గుచ్చాలి అని చెప్పి అటు చెప్తున్నాడు. అందుకే చెవి పోగులు పెట్టుకున్న వాళ్ళు ఆ రోజుల్లో ఎక్కువగా చెవి పోగులు అంటే దానికి దేని గుర్తు అంటే దాస్యానికి యజమాని దగ్గర ఉన్న విధానానికి గుర్తుగా అది వేసేవాళ్ళు. అయితే పంతొమ్మిదవ వచనంలో నీవు గోవుల్లోనేమి నీ గొర్రె మేకల్లోనేమి తొలుచూలు ప్రతిదాన్ని నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. నీ కోడెలలో తొలుచూలు దానితో కొలు తొలుచూలు దానితో పని చేయకూడదు. నీ గొర్రె మేకలలో తొలుచూలు దాన్ని బొచ్చు కత్తిరింపకూడదు. యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీవు నీ ఇంటి వారును నీ దేవుడైన యెహోవా సన్నిధిని ప్రతి సంవత్సరం దానిని తినవలెను. దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గుడ్డితనమైనను మరి ఏ లోపమైన ఉండి ఎడల నీ దేవుడైన యెహోవాకు దాన్ని అర్పింపకూడదు. జింకను దుప్పిని తినున్నట్లు నీ పురములో పవిత్రాపవిత్రులు దాన్ని తినవచ్చును. వాటి రక్తం మాత్రం నీవు తాగకూడదు. నీళ్ల వలె భూమి మీద దాన్ని పారబోయవలెను. హల్లెలూయా. గోవుల్లోది కానీ మేకల్లోది కానీ ప్రథమ సంతానాన్ని ప్రథమ సంతానాన్ని అది ప్రతి దాన్ని కూడా తొలుసులేని దాన్ని దేవునికి ప్రతిష్ఠించాలి, దేవునికి అది అర్పించాలి. అది దేవునిదే తప్ప అది మనుషులదో కాదు. దాని గొర్రె బొచ్చు కూడా కత్తిరించకూడదు. దాన్ని ప్రతి ప్రత్యేకంగా ప్రతి ప్రత్యేకంగా దాన్ని ఉంచాలి. యెహోవా ఏర్పరచుకున్న స్థలాల్లో ఆ దేవుని దగ్గర తీసుకొని వచ్చి అక్కడ దాన్ని అర్పించాలి. దాన్ని దేవునికి బలి అర్పణగా దాన్ని అర్పించాలి. అయితే అది కుంటిది కానీ గుడ్డిది కానీ అయ్యి తొలుసులే కానీ కుంటిది కానీ గుడ్డిది కానీ అయితే అది దేవునికి అర్పించడానికి లేదు. కానీ నీ ఇంటిలో నీ నీ బంధువులతో పవిత్ర అపవిత్రాలు ఏం లేవు కానీ దాన్ని కోసుకొని నువ్వు తినొచ్చు. అది దేవునికి ప్రతిష్ఠితంగా ఏమీ ఇవ్వనవసరం లేదు. అయితే రక్తం మాత్రం అది దేవునిది, దాన్ని మాత్రం ముట్టడానికి వీలు లేదు. కుంటిదైనా గుడ్డిదైనా ఏ జాతి అయినా ఏ పశుదైనా రక్తము దేవునిది. అది అది ప్రాణం, అంటే ప్రాణం పెట్టింది దేవుడు కాబట్టి ఆ ప్రాణం దేవునికే అర్పించాలి. అది మనది కానే కాదు. దాని విషయమై జాగ్రత్తగా ఉండాలని ఈ పదిహేను అధ్యాయంలో దేవుడు మాట్లాడుతుండగా ఆ మాట ప్రకారం మనం దేవునికి నమ్మకంగా దేవుడు చెప్పిన మాటల ప్రకారం అప్పు ఇచ్చటం కానీ పనివారి పనివారిని చేర్చుకోవడంలో కానీ ఇవన్నిట్లో కానీ అన్ని విషయాలు కూడా మనం దేవునికి నమ్మకంగా ప్రతి మాట కూడా మన హృదయంలో పడి ఫలించినట్టుగా సాతానుడు చెత్తుకుపోకుండా దేవుని కృప మనకు తోడే ఉండునట్లుగా దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ, మీకు వందనాలు. అయా వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశ్రయించి సన్నిధి తోడుగా ఉండి నడిపించి సహాయం దయచేయమని ప్రభువా మీకు స్తోత్రాలు చేస్తాం. మీ కృప మీ దయ మా మీద నుంచి, మీ ఆత్మాభిషేకం మా మీద నుంచి, మీ సన్నిధి ప్రసన్నత మాకు తోడుగా ఉంచి దేవా మీకు స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి. మీ కృప మాకు తోడుగా ఉంచి తండ్రి మీకు స్తోత్రాలు చేస్తున్న ఆయన. వాక్యం వినుచున్నా చూచున్నా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశ్రయించి ఎవరైనా ప్రతి మాట నైనా వారి హృదయంలో పడి అర్థం చేసుకునే జ్ఞానాన్ని మీరు దయచేయండి. అపార్థం చేసుకునే మనసు వారిలో తీసివేసిన ఆయన కృపతోని బదులు చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.